అందరికీ నమస్కారం. accenture company వాళ్ళు దివ్యాంగులకి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. మనము ఈ వీడియో ద్వారా ఎవరెవరు దీనికి అప్లై చేయొచ్చు, ఎక్కడ ఉంటుంది ఇది అన్నది మనము పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో ఇప్పుడు accenture company అనేది తెలియని వారైతే ఉండరు. ఈ accenture company వాళ్ళు కొన్ని ఎన్జిఓస్తో టైఅప్ అయ్యి దివ్యాంగులకి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తూ ఉంది. దీనికి వాళ్ళు జాబ్ ఫేర్ లాగా ఒకటైతే కండక్ట్ చేస్తూ ఉన్నారు. అది ఎక్కడ ఉంటుందంటే Sarthak educational trust, Secunderabad. Secunderabad Sarthak educational ట్రస్ట్లో ఈ ఇంటర్వ్యూస్ అనేది జరుగుతుంది. అది ఎప్పుడు అంటే జనవరి 6వ తేదీన మండే జరుగుతుంది. జనవరి 6, 2025న మండే, రానున్న సోమవారము ఈ ఎడ్యుకేషనల్ ఈ జాబ్ ఫేర్ అనేది జరుగుతుందన్నమాట. దీనికి ఈ accentureలో జాబ్స్కి ఎవరు అర్హులంటే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయి ఉన్న వాళ్ళు మరియు బీటెక్ కంప్లీట్ చేసి ఉండేవాళ్ళు. గ్రాడ్యుయేషన్ అండ్ అబవ్ అనేసి అని అయితే అన్నారు. గ్రాడ్యుయేషన్ అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ ఇటువంటివి, దాంతోపాటు బీటెక్ వాళ్ళు కూడా దీనికి అప్లై అయితే చేయొచ్చును. ఫ్రెషర్స్కి, అనుభవం ఉన్న వాళ్ళకి, ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్కి ఇద్దరికి కూడా ఉద్యోగాలు అయితే ఉన్నాయి. దాని తర్వాత ఎవరికైతే అనుభవం ఉందో వారికి సేల్స్ పైన అయితే ఎగ్జైటింగ్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి అని అయితే చెప్తున్నారు. అనుభవం ఉన్న వాళ్ళకి ఇంకా మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి అని కూడా చెప్తూ ఉన్నారు. సో దీనికి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఇవాళే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నెంబర్స్ చెప్తాను, అక్కడ రిజిస్టర్ చేసుకోండి వాళ్ళకి కాల్ చేసి. మంజూష 6300043844, తర్వాత SV Kishore 8555809094. So వీళ్ళిద్దరికి కాల్ చేసి అయితే మీరు రిజిస్టర్ అయితే చేసుకోండి. మీరు 4th అంటే ఈరోజే రిజిస్ట్రేషన్ డెడ్ లైన్, ఈ రోజు లోపల మీరు చేసేసుకునేయాలి. దీని తర్వాత ఏంటంటే మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీ పాన్ కార్డ్ అయితే తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇదండి సంగతి. మీరు ఇక్కడ ఉన్న ఈ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఇద్దరు కూడా ఈ నెంబర్స్కి కాల్ చేసి ఈరోజే కానీ రిజిస్టర్ చేసుకున్నారు అంటే మీకు 6th interview ఉంటుంది, మీరైతే అటెండ్ అవ్వచ్చును. ఆన్లైన్ కావాలనుకుంటుంటే ఆన్లైన్, ఆఫ్లైన్ అన్నది వీళ్ళు మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు. దీని ప్రకారం మీరైతే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి accentureలో జాబ్స్ అయితే పొందవచ్చును. accenture jobs pay scale అంతా కూడా చాలా బాగుంటుందండి, మంచి కంపెనీ. వన్స్ దీంట్లో కానీ జాబ్ వచ్చింది అంటే లైఫ్ సెటిల్ అయినట్లే అనుకోవచ్చు మనము. కాబట్టి అందరూ కూడా ఎవరైతే దివ్యాంగులు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్కి ట్రై చేయండి. All the best and thank you very much. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇతరులకు షేర్ చేయండి. సో అసలు జాబ్స్ రావడమే కష్టంగా ఉంది, బట్ ఎక్స్క్లూజివ్గా డిజబిలిటీస్కే అన్నారు కాబట్టి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. కాబట్టి అందరికీ ఎవరెవరైతే దివ్యాంగులు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తుంటారో, ఇంజనీర్స్ కూడా అట్లా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you very much.